వెస్ట్ బెంగాల్ హైకోర్టు ఓబీసీకి సంబంధించినటువంటి ఏదైతే హైకోర్టు ఆర్డర్ ఉందో అది దేశవ్యాప్తానికి సంబంధించినటువంటి ఆర్డర్. దాని యొక్క ప్రాధాన్యత గురించి ఈరోజు pressmeet పెట్టడం జరిగింది. దయచేసి మీడియా మిత్రులందరూ దీన్ని కొద్దిగా శ్రద్ధతోని ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ, ఇది దేశ భవిష్యత్తుకు, దేశ భద్రతకు సంబంధించిన అంశం కాబట్టి దీనికి మంచి ప్రాచుర్యం కల్పించాలని, ప్రజలకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రధానంగా ఈరోజు ఏంటంటే అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రధానంగా బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రకుల పేదలు కానీ వీళ్ళందరికీ మతాలకు అతీతంగా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఈ రిజర్వేషన్ కలిగి కల్పించడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క దశాబ్దాల శతాబ్దాల కాలంగా అట్టడుగు విద్య, ఆర్థిక రంగంలో వెనుకబడ్డటువంటి వర్గాల్ని రిజర్ రిజర్వేషన్ ద్వారా విద్య, ఉపాధి రంగంలో మరియు రాజకీయ రంగాలలో కూడా ప్రాధాన్యత కల్పించి వారి బల బతుకులు మార్చి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్గా మార్చాలనే ఉద్దేశంతోనే అంబేద్కర్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగం రచించింది. కానీ పదే పదే bjp పార్టీ మీద modi గారు నాలుగు వందల సీట్లు గెలిస్తే రాజ్యాంగం రద్దు చేస్తారు, అదేవిధంగా రిజర్వేషన్ రద్దు చేస్తారు అని దుష్ప్రచారం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ, congress పార్టీ, అదే కూటమిలో భాగస్వాములైనటువంటి మమతా గారు, వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్, భారతదేశాన్ని గజని గోరి కూడా చేయనటువంటి గజని గోరి కూడా దురక్రమదారులు చేయలేనటువంటి పనిని ఈరోజు దొడ్డిదారిన చేయటానికి వీళ్ళు తెరలేపారు. ఈరోజు హైకోర్టు ఆర్డర్ ఏంటంటే మమతా గారు ఏం చేశారంటే కేవలం రాజకీయాల కొరకు, రాజకీయ లబ్ధి కొరకు భారతదేశాన్ని ఖలీఫా స్టేట్ మార్చటానికి బంగ్లాదేశ్లో వచ్చినటువంటి చొరబాటుదారులని లబ్ధి అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో కల్పించటానికి, రోహింగ్యాలను కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానం కల్పించటానికి, వీళ్ళని మిలిటరీ మరియు పారామిలిటరీ పోలీస్ ఉద్యోగాల్లో కూడా కల్పించి దేశ భద్రతకు ముప్పు ఇచ్చే విధంగా బాహాటంగా సిగ్గు లజ్జ లేకుండా అది కొన్ని చర్యలు తీసుకుంది. రెండు వేల పది ఆమె ఓబీసీ అంటే మీ అందరికీ తెలుసు, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్కు సంబంధించిన రిజర్వేషన్లలో నలభై రెండు కులాలను చేరిస్తే నలభై ఒక్క కులాలు ముస్లిమ్స్, నలభై ఒక్క కులాలు బంగ్లాదేశ్ ముస్లిమ్స్ ప్రత్యేకించి. అదేవిధంగా రెండు వేల పన్నెండులో ఇంకో గెజెట్ నోటిఫికేషన్ ద్వారా వారు డెబ్బై ఏడు కులాలను చేరిస్తే అందులో తొంభై తొమ్మిది శాతం ముస్లిమ్స్, తొంభై తొమ్మిది శాతం. మొత్తం ఓబీసీ రిజర్వేషన్లో దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం వరకు అసలు ఓబీసీ బీసీలను పక్కకు పెట్టేసి ఓబీసీ రిజర్వేషన్ కల్పించి ఈరోజు బీసీలను, ప్రత్యేకించి హిందూ బీసీలను వెన్నుపోటు పెట్టినటువంటి చరిత్ర ఈ యొక్క congress పార్టీది. congress పార్టీ సపోర్టు ద్వారా ఉన్నటువంటి ఇండియా కూటమిలో భాగమైనటువంటి మమతాది.